ఇప్పుడు మీ ముందు ఒక చిన్న కవిత వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఆ కవిత అంటే మామూలు కవిత కాదు. మనందరికీ తెలుసు, పుష్ప విలాపం జంధ్యాల గారు రాశారు, ఘంటసాల గారు పాడారు. మరి నేను జంతు విలాపం అనేటువంటి కొత్త అంశం మీ ముందు తీసుకొస్తున్నా. మల్లెపువ్వు మనం ముట్టుకోకుండా పన్నెండు గంటల లోపల విచ్చుతుంది, పడిపోతుంది. ఆ మల్లెపువ్వుకి పుష్ప విలాపం అని చెప్పి అద్భుతంగా రాశారు, పాడారు. మరి నేను మీ ఖాదర్ బాబుగా జంతు విలాపం మీ ముందుకు రెండు కొన్ని విషయాలు మాత్రం తీసుకొస్తాను. ఒక రైతు చేనుకు వెళ్ళాడు. మామూలుగా మచ్చ ఎక్కాడు, అటు ఇటు చూశాడు. చూసే లోపలనే ఒక పులి ఒక నిండు చూలాలతో ఉన్నటువంటి మేకను పరిగెత్తుతూ పరిగెత్తిస్తూ వెంటబడింది. కానీ పాపం ఆ మేక తల కాళ్ళు బయటకు వచ్చే ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. మరి నేను తల్లి అవుతున్నానటువంటి ఆనందం పడాలా, ప్రాణం పోతున్నటువంటి బాధపడాలా అర్థం కాని పరిస్థితిలో ఆ మేక పరుగులు పరుగులు తీస్తూ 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 పోతుంటే దాదాపు మా చేనులోకి అలా వచ్చేటప్పటికి నేను వర్షాల్లో రాయి పెట్టి కొడితే ఆ కానీ నేనేం రక్షించలేక వెళ్ళా, రక్షించలేకపోయాను. ఆ పులి ముందుకు వచ్చి దుంకింది, ఆ మేకను గొంతు కట్టుకొని తీసుకుపోయింది. ఈ ఆ మేక పిండాన్ని అక్కడ మేక పిల్లని ప్రసవించింది. నేను వెంటనే దిగి పరిగె పరిగెత్తుకుని వెళ్ళి నా టవల్లో చుట్టుకొని దాన్ని ఇంటికి తీసుకెళ్ళి దానికి సపర్యలు చేసి పెద్ద చేశాను. నాకు ఆ ఇంట్లో అప్పుడే చిన్న కొడుకున్నాడు. ఆ చిన్న కొడుకు ఇన్ని పప్పులు, మేక కింద పప్పులు, చిన్న కొడుకు రొట్టె, మేకకు రొట్టె, ఇలా అన్ని పెట్టి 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 బాగా చూసుకుంటున్నాను. నా కొడుకుతో సమంగా పెంచుకుంటున్నాను. ఒకరోజు నేను చేనికి వెళ్ళా, ఇద్దరిని బండి మీద తీసుకొని వెళ్ళాను. నా జోడెడ్ల బండి పైన అయ్యలు, నా జోడెడ్ల బండి పైన చేనికి పోతుండా, బండి మీద మేక పోతును, ఆ పక్కన నా కొడుకును, బండి మీద మేక పోతును, ఆ పక్కన నా కొడుకును, జోడెడ్ల బండి పైన మేమే చేరామయ్యా, మా చేనుకు వెళ్ళినాము, బండి కింద దించినాను, మా చేనుకి వెళ్ళినాను, బండి కింద దించినాను. ఆ విధంగా బండి దిగి తర్వాత నేను కడియం కట్టుకుని అవతలి గట్టుకు వెళ్ళిపోయాను. ఇటు చూసేటప్పటికి నా చిన్న కొడుకు లేడు, పొట్టేలు మేకపోతు లేదు. పరిగెత్తుకొని వచ్చి ఆ దిగుడు బావిలో చూసా, నా కొడుకు తప్పటడుగులు వేసుకుంటూ అందులో పడితే పడితే ఆ మేక చూసి పరిగెత్తి, ఆ మేకపోతు చూసి పరిగెత్తి అందులో దుక్కి ఈదుకుంటూ మెట్లకు అదిమి పట్టుకుంది. అట్లే నేను చూసా, నా వంశం ఏమైందని చెప్పి పరిగెత్తుగా నేను బావిలోకి వెళ్ళి ఆ నా కొడుకుని తీసుకొని వచ్చి మేకపోతుని తీసుకొని వస్తే మేకను బావురుమని ఏడ్చుకుంటూ కడిస్తే కరుచుకుంటే నా కంట కన్నీరు చూసి ఆ మేకపోతు కూడా కంట నేను కన్నీరు పెట్టుకుంటే, ఆహా, జంతు ప్రేమ ఎంత గొప్పది అనుకున్నాను నేను. నా వంశాన్ని కాపాడినటువంటి ఆ మేకపోతును అపురూపంగా చూసుకుంటూ చూసుకుంటూ కాలం గడుస్తూనే ఉంది. కొంత సమయం వచ్చింది. ఇక అమ్మేద్దామనే నిర్ణయానికి వచ్చి ఒక కటికతనికి అమ్మేసి, అయ్యా పండుగ వస్తుంది, రెండు వేల రూపాయలకు తీసుకో, నాకు ఒక రెండు కిలోల మాంసం పంపి అని చెప్పాను. పంపించాడు. ఆ మాంసపు ముద్ద చేత పట్టుకున్నప్పుడు కానీ నాకు తెలియలేదు నా మేకపోతు ఆత్మ ఎంత విలపిస్తుందనేది. అయ్యా తినొద్దని మేము చెప్పనయ్యా, మనం పెంచిన కోళ్లను, మనం పెంచినటువంటి తిను తిననీకే జంతువులని, పొట్టేళ్లు కానీ, కోళ్ళు కానీ, మేకపోతులు కానీ, కుందేళ్లు కానీ మనం తినొద్దయ్యా, దయచేసి తినొద్దయ్యా, మనం పెంచిన దాన్ని మాత్రం కాపాడుకుందామయ్యా. అట్లా ఆ విధంగా చూస్తుంటే ఆ మేక పోతు నన్ను తిట్టినట్టు నా మనసుకు కనపడి వినపడుతుంది, నా చెయ్యి వణుకుతుంది. అప్పుడు ఆ మేక ఆత్మ ఎంత బాధపడుతుందో అర్థమైంది. నన్ను పెంచి పోషించిన నా యజమాని, తల్లి తండ్రి గురువు దైవం కన్నా నిన్న అనుకుంటే ఆనాడు నేను, నన్ను పెంచిన రుణము నేనెటుల తీర్చుకొందునను కొనుచుందా, బావిలో పడ్డ నా స్నేహమును రక్షించి నా యజమాని కంట కన్నీరు చూచి నా మనసు ద్రవించి కన్నీరు మున్నీరయ్యే. దేవుడా, నాకు మళ్ళీ జన్మంటూ ఉంటే మనిషి జన్మ ఇమ్మని కోరుకున్నాను. మనసు ఎంత మంచిది మనిషిది అనుకున్నాను. కానీ ఇప్పుడు నా యజమాని అయ్యా, నేనే పాపం చేశాను? నా రక్త మాంసపు ముద్దలు చేత పట్టుకొని, నా రక్త మాంసపు ముద్దలు చేత నిండుకొని భుజయింప తలపెట్టినావే. నీవు ఒక మనిషివేనా? నీకు ఒక మనసుందా? దేవా, నాకు వద్దు. నేను మానవ జన్మ మళ్ళీ జన్మలో కోరి ఉంటిని వద్దు. నన్ను ఇలాంటి జంతు రూపంలోనే పుట్టించండి. ఈ మనుషులు తినడానికైనా ఉపయోగపడతా. ఈ మనుషులు మనిషిని మనిషి పీక్క తినే మనస్తత్వాలు కలవాళ్ళు. మళ్ళీ జన్మంటూ ఉంటే నాకు మంచి మనసున్న వ్యక్తిగానైనా పుట్టించు. దేవుని సేవలో ఉండేవారినైనా పుట్టించు. మానవత్వంతో మత సామరస్యంతో మెలిగే వారినైనా పుట్టించు. దేవా దేవా దేవా. జై హింద్.